అఖండ కోటి బ్రహ్మాండ నాయక ఆదివిష్ణు సింహాద్రప్పడవతారమెత్తున వంటు వంటు సామానుడు గడువై అంగనంగమై కూకులు యుంతే గున్న సింతర లేచిపోతేనే తాటి పొడుగురా బెల్లల్లాదిన తాడు గట్టన మోకడు పీడి బాగుదోపన మహాప్రభు పందులు పెరగన్న గట్టమంతడు పందులెంత నేనెంత బిద్దను రామ రామ కోదండ రామ ప్రభి. అది ఎంత చరిత్ర. శ్రీరామ రవిలేశ జయమోక సంకేశ భూలేఖ కవిలేశ జయ చిత్రకాశ వృష్టి హొంద నేను నిట్టతో తెలిసిన విఘ్నేశుడి పూజ జిమ్మగని చేసి గణనాథని పూజ గనుమగని చేసి అది వేరా. మంత్రము చదివి ధర్మేన పుట్టనేసి హంత్రయంబులు మేన ఒరులు సిద్ధులు కొట్టి రణయ యుద్ధము చేసి రామాపరామ నిన్నేమాని పిలుతును రామాపరామాని ఏమాని పిలుతేను దాని భాగము చెప్పరయ్యదాసన్.
అదియా ఇప్పుడు ఇది చదువుకోలేదు కదా, చదువుకోకుండా ఎలా గుర్తున్నాయి అన్నీని?
ఇది అలాగే మామూలు గుర్తులే.
ఎలా కంఠస్థ పెట్టావు అసలు ఇవన్నీని? అంటే
మరి ఇది చెప్తున్నా కదా, అలాగే దాన్ని నేర్చుకోవాలి. ఒకటి ఒకటి ఒకటిని.
ఇప్పుడు మేము చదువుకున్న అయినా సరే మాటలు కానీ అవి కానీ మేము గుర్తు పెట్టుకోలేము.
అవి గుర్తుపెట్టలేరు.
అంటే నోరే తిరగట్లేదు మాకు.
అవి మీరు చెప్పలేరు. మీరు చెప్పిన నేను చెప్పలేకపోతే ఇదే నాకు గుర్తుపడతారని అనుకుంటున్నాను.